నమస్కారము. ఈరోజు మనం పంచారామ క్షేత్రాలు, అవి ఉన్న ప్రదేశాల గురించి తెలుసుకుందాము. పంచారామ క్షేత్రాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఈ క్షేత్రాల పుట్టుక గురించి వివిధ పురాణాలలో వివిధ కథలు ప్రచారంలో ఉన్నాయి. శ్రీనాథుడు రచించిన భీమేశ్వర పురాణంలో ఉన్న కథ ఏమిటంటే, క్షీరసాగర మథనంలో పుట్టిన అమృతం పంచటంలో జగన్మోహిని రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు తమకు చేసిన అన్యాయానికి అసంతృప్తి చెందిన రాక్షసులు త్రిపురాసుల నాయకత్వంలో తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి వరాలు పొందారు. వరగర్వంతో వారంతా దేవతలపై తరచు దాడులు చేస్తూ నానాయాతన పెడుతూ ఉండటంతో దేవతలంతా కలిసి రాక్షసులకు వరాలు ఇచ్చిన శివుణ్ణి శరణు వేడుకున్నారు. దేవతలపై జాలిపడిన శివుడు తన పాశుపతాస్త్రంతో త్రిపురాసుర సంహారం చేశాడు. పాశుపతం ధాటికి త్రిపురాసుర రాజ్యమంతా భస్మే పటలమైనా వారు పూజిస్తూ వచ్చిన పెద్ద శివలింగం మాత్రం చెక్కు చెదరలేదు. శివుడు ఈ లింగాన్ని 5 ముక్కలుగా ఛేదించి వేరువేరు చోట్ల ప్రతిష్ఠించటానికి దేవతలకు ఇచ్చాడు. దేవతలు వీటిని ప్రతిష్ఠించిన క్షేత్రాలే పంచారామ క్షేత్రాలు. పంచారామ క్షేత్రాలు ఉన్న ప్రదేశాలు: తూర్పు గోదావరి జిల్లాలోని ద్రాక్షారామం, సామర్లకోటలో ఉన్న కుమారారామం, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో క్షీరారామం, భీమవరంలో సోమారామం, గుంటూరు జిల్లా అమరావతిలో అమరారామం పంచారామ క్షేత్రాలుగా ప్రసిద్ధి పొందాయి. పంచారామ క్షేత్రాల పుట్టుక గురించి స్కాంద పురాణంలో మరో కథ కూడా ప్రచారంలో ఉంది. Thank you.